ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కీళ్ల నొప్పులతో, ఆస్టియో ఆర్థరైటిస్తోనూ, రొమటాయిడ్ ఆర్థరైటిస్తోనూ, గౌట్ ఆర్థరైటిస్తోనూ బాధపడే వారికి ఆ కీళ్ల సందుల్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి, కీళ్ల నొప్పుల్ని తగ్గించటానికి క్యాబేజీ పొరలు ఏవైతే పై ఉంటాయో, మనం ఆకులు ఏవైతే తీసేస్తామో క్యాబేజీని వండుకునే ముందు, అలాంటి ఆకులు పేస్ట్ చేసి మోకాల భాగంలో వేసి ప్యాక్ లాగా వేసుకున్న ఆ ఆకుల్ని కాస్త మోకాల పైన పెట్టేసి కట్టులాగా కట్టేసుకుని ఉంచిన కీళ్ల నొప్పుల ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గుతున్నాయని 2022 సంవత్సరంలో థాయిలాండ్ దేశం వారు క్యాబేజీ ఆకుల ప్యాక్ గురించి స్పెషల్గా పరిశోధన చేసి చక్కటి సమాచారాన్ని ఇవ్వటం జరిగింది. ఈ పరిశోధన ఒక 40 మంది మీద చేయటం జరిగింది. ఒక 20 మందికి క్యాబేజీ ఆకుల్ని పేస్ట్లా చేసి ఆ పేస్ట్ మోకాల భాగంలో పెట్టేసి కట్టుకట్టేసి ఉంచేశారు నైట్ నుంచి మార్నింగ్ వరకు. మరొక 20 మందికి కూలింగ్ జెల్, నొప్పులు తగ్గించడానికి కెమికల్స్తో తయారు చేసిన కూలింగ్ జెల్ని రోజుకు 2 సార్లు 3 సార్లు ఒక 20 నిమిషాలు 30 నిమిషాల సేపు దాన్ని అప్లై చేశారు. ఇంకో 20 మందికి ఇలా చేశారు, ఒక 20 మంది క్యాబేజీ ఆకు చేశారు. కంపారిజన్ స్టడీ చూసుకుంటే ఈ కెమికల్స్తో చేసిన కూలింగ్ జెల్ అప్లై చేసిన వారికి నొప్పి ఎట్లా న్యాచురల్గా తగ్గినట్టు ఉపశమనం కలిగిస్తుందో, సేమ్ క్యాబేజీ ఆకుల పేస్ట్ని అప్లై చేసిన వారు కూడా సమానమైన ఫలితం వచ్చినట్టుగా రుజువు చేయటం జరిగిందనమాట. అంటే మనందరం క్యాబేజీ కొనుక్కున్నప్పుడు ఒక రోజు 2 రోజులు ఉన్నా లేకపోతే ట్రాన్స్పోర్ట్లో తెచ్చుకున్నప్పుడు కూడా పైన పొరలన్నీ కొంచెం వాడిపోయినట్టు, రంగు మారినట్టుగా, నలిగినట్లుగా మనకు కనపడుతుంటాయి. ఆ పైన 3-4 పొరల్ని తీసేసి లోపల వాటిని కట్ చేసి మనం వంటకు వాడుకుంటుంటాం. ఇక్కడ నుంచి పై భాగంలో ఉండే ఏవైతే ఆ పొరలాగా ఉన్నాయో ఆ పొరలన్నింటినీ మనం ఇక 4-5 లేయర్స్ వరకు తీసేసి ఈ మోకాళ్ళ నొప్పులు, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, రొమటాయిడ్ ఆర్థరైటిస్, గౌట్ ఆర్థరైటిస్ ఉన్నవారు కీళ్ల సందుల్లో వచ్చే మోకాళ్ళ భాగంలో వచ్చే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఉపయోగించుకుంటే మంచిది. అండ్ పైన కట్టు కడితే లోపల ఎట్లా తగ్గుతుంది అనే సందేహం ఎవరికైనా కలుగుతుంది సహజంగా. ఇందులో ఏముంది అని ఆలోచిస్తే క్యాబేజీ ఆకుల్లో వాటి కణజాలంలో micro RNA 172A, micro RNA 172B అనే ఇవి ఎక్కువ రిలీజ్ అవుతుంటాయట. ఇవి పైన కట్టినప్పుడు ఇక్కడి నుంచి జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఇవి బాగా డైరెక్ట్గా ఉపయోగపడటానికి ఇవి రిలీజ్ అయిన micro RNA 172A and B అనేవి కీళ్ల సందుల్లో కాస్త ఇన్ఫ్లమేషన్కి కారణమయ్యే TNF alpha, IL-6, CCL5, CCL9, CCL20 అనే ఇట్లాంటివి ఇన్ఫ్లమేషన్ పెరగటానికి కారణమయ్యే వాటిని ఈ మైక్రో RNA 172A, 172B అనేది కంట్రోల్ చేస్తున్నది. దానివల్ల ఇన్ఫ్లమేషన్ వల్ల కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి సహజంగా ఇన్ఫ్లమేషన్ 40% వరకు తగ్గుతున్నది. దానివల్ల ఇన్ఫ్లమేషన్ కీళ్ల సందుల్లో తగ్గుతున్నది కొన్ని రోజులు ఇట్లా ప్యాక్ వాడేసరికని పరిశోధనలో రుజువైందనమాట. మామూలుగా మన శరీరంలో ఇన్ఫ్లమేషన్ అనేది కొంతమందికి కీళ్లల్లో చేరి, కొంతమందికి హార్ట్లో చేరి, కొంతమందికి రక్తనాళాల్లో చేరి, కొంతమంది ఇంకో చోట చేరి రకరకాలుగా ఇన్ఫ్లమేషన్స్ వల్లే మనకు సమస్యలు వస్తుంటాయి. ఆ ఇన్ఫ్లమేషన్ కీళ్ళు అరుగుదల లేకుండా కాస్త హాయిగా పనిచేయటానికి ఉపయోగపడే కార్టిలేజీని డ్యామేజ్ చేస్తుంది. ఆ డ్యామేజీ కారణమై ఇన్ఫ్లమేషన్ నియంత్రించడానికి క్యాబేజీ ఆకుల్లో ఉండే మైక్రో RNA 172AB ఇలా ఉపయోగపడుతున్నది అని వాళ్ళు ఇవ్వటం జరిగింది. రెండు రకాలుగానే ఈ క్యాబేజీ ఆకుల ప్యాక్ని మనం ఉపయోగించుకోవచ్చు అని వాళ్ళు తెలియజేశారు. మొట్టమొదటిది, క్యాబేజీ ఆకుల్ని పైన అయితే పొరలైతే మనం తీసేస్తామో వాటిని మోకాళ్ళ పైన అట్లా వేసేసి ఒక 100 గ్రామ్స్ ఆ పొరలు తీసుకుని సుమారుగా వాటిని అట్లా పెట్టేసేసి దానిపైన గుడ్డ వేసి మనం అట్లా కట్టేసుకుని రాత్రిపూట పడుకుంటే మంచిదన్నమాట. అంటే టైం వేస్ట్ కాకుండా నిద్రపోయే ముందు అట్లా కట్టేసుకుని పడుకోవటం వల్ల ఇలా 30 to 40% inflammation తగ్గుతున్నదని ఈ రకంగా చేయటం వల్ల కూడా తెలిసింది. అట్లాగే ఇండియాలో కొంతమంది న్యాచురోపతి డాక్టర్స్ కూడా దీన్ని కొంతమంది పేషెంట్స్కి ఈ క్యాబేజీ ఆకుల ప్యాక్ని కూడా వేసి చూసి మంచి ఫలితాలు వస్తున్నాయని వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వటం జరిగిందనమాట. అందుకని ఇలా నైట్ వేసి కట్టుకుని పడుకోవటం వల్ల ఉపయోగం ఉంటుంది, నొప్పులు ఎక్కువ ఉన్న వారికి కాస్త మంచిది. అలాగే రెండవ ప్యాక్ ఏ రకంగా చేసుకోవచ్చు అంటే క్యాబేజీ ఆకులు ఏవైతే పొరలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసి పేస్ట్ చేసేసుకోవాలి. ఆ పేస్ట్ని మోకాళ్ళ భాగాల్లో అట్లా పెట్టేసేసి సిల్వర్ ఫాయిల్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ కానీ ఏదన్నా దాని మీద వేసేసి పైన గుడ్డ చుట్టేసామనుకోండి, ఆ పేస్ట్ కారకుండా మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. డే టైం అయితే ఇట్లాంటివి వేసుకుంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ రెండు రకాలుగాను పేస్ట్ గాను డైరెక్ట్ ఆకుల్ని అట్లా ప్యాక్ గాను అట్లా మోకాలకు చుట్టేసి కట్టుకోవటం వల్ల ఇలాంటి ఫలితం వస్తున్నదని ఉందన్నమాట. మామూలుగా ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గటం వల్ల బోన్ డ్యామేజ్ తగ్గటం, ఇన్ఫ్లమేషన్ తగ్గటం వల్ల కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వకుండా తగ్గటానికి, అట్లాగే పెయిన్స్ న్యాచురల్గా తగ్గటానికి ఉపయోగం కలిగిస్తున్నదని తెలియజేశారనమాట.
కాబట్టి దీనివల్ల అసలు నష్టం లేదు, ఒక రూపాయి పెట్టి అదనంగా ఏమైనా కొనుక్కొచ్చి వేయాల్సింది ఖర్చు లేదు. మనం క్యాబేజీని వాడుకోవడానికి తెచ్చినప్పుడు వాటిని రూపాల్లో వాడుకుంటే ఇట్లాంటి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, ఇట్లా గౌట్ ఆర్థరైటిస్ సంబంధమైన సమస్యలతో బాధపడేవారు ఈ క్యాబేజీ ప్యాక్ను ఉపయోగించుకుంటే చక్కటి ఫలితం వస్తుంది. కాబట్టి దీన్ని నైట్ నుంచి మార్నింగ్ వరకు ఉంచుకోవచ్చు. ఇట్లా నిద్దట్లో పగలేసిన వారైతే 2-3 గంటలు ఆ పేస్ట్ లాగా వేసి ఉంచుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.